హాయ్ అండి. సాటర్డే రోజు మా ఇంటికైతే మా తమ్ముడైతే వచ్చాడండి. వాడి కోసం ఈరోజు నాన్ వెజ్ అయితే తిన్నాం అన్నాడు. అందుకోసం పన్నీర్ అయితే తెప్పించి ఇలాగా వెజ్ పులావ్ అయితే చేశానండి. చాలా ఇష్టంగా తిన్నాడు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అందుకు కావాల్సినటువన్నీ ఇలాగ తరిగి పక్కన పెట్టుకున్నాను. పన్నీర్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, టమోటో, కొంచెం కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నానండి. అందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని మిక్సీకి పట్టయితే పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా. తర్వాత నేను బాస్మతి రైస్ అయితే ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా వేసుకొని మనమైతే ఎర్రగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకొని మనం ఇట్లాగా గరిటెతో తిప్పితే సింపుల్గా అయితే వచ్చే విధంగా ఊరికే అట్లాగా తిప్పితే మనకు పన్నీర్ అయితే నలిగిపోద్దండి. కొంచెం ఫ్రై అవనిచ్చే తిప్పుకోవాలి. చూసారు కదా, నాకు ఎర్రకైతే రోస్ట్గా అయితే వచ్చిందండి. ఇలాగేస్తే మనకు చాలా బాగుంటుంది. అంతేనండి. తర్వాత మనం అదే నూనెలో మనం ముందుగా అన్నీ పక్కన పెట్టుకున్నాం కదండి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, సోంపు అన్నీ వేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియను, టమోటో, పచ్చిమిర్చి అందులో యాడ్ చేసుకోవాలి. టమోటో, ఆనియను, పచ్చిమిర్చి బాగా మగ్గనివ్వాలండి. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనిస్తే మెత్తగా అయితే మగ్గిపోతాయండి. అందులో కొంచెం మనము చూసారు కదా, ఇదే విధంగా గరిటతో పట్టుకుంటే టమోటో అయితే మెత్తగా మ్యాష్ అయిపోతుందండి. అలాగా మగ్గనివ్వాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి మసాలా అయితే అందులో వేసేసుకోవాలి. నేను ఇందాక మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, అన్నీ మసాలా మొత్తం అందులో వేసేసుకొని మూత పెట్టి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి అయితే మగ్గనివ్వాలండి. అందులోనే నేను ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి బీన్సు, క్యారెట్, ఆలు మొత్తం వేసుకొని చూసారు కదా, అదేవిధంగా మగ్గనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే మనం వేసుకున్నటువంటి క్యారెట్, బీన్స్, ఆలు కూడా మెత్తగా అయితే ఉడికిపోతాయండి. మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి కాసేపు. తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, మొత్తం అయితే మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, కానీ కొంచెం ఇట్లాగా వెళ్తూ ఉండంగానే వేసుకోండి. అలా అయితే అన్నం పొల్లు పొల్లుగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మూత పట్టించి బాగా ఎసురు తెరలే విధంగా తెరలనివ్వాలి. తెరలిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అయితే అందులో వేసేస్తున్నాను. చూసారు కదా, బాస్మతి రైసు అందులో వేసేసి మొత్తము వేసేసుకున్నానండి నేనైతే. తర్వాత మనము గరం మసాలా కొంచెము, చికెన్ మసాలా కొంచెము, అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలు అయితే అందులో వేసేయాలి. అది ఉడికిపోతే అలాగా విడివిడిగా అయితే వచ్చేస్తాయండి. మనం గరిటతో అయితే ఏం తీయపడలేదు, చూసారు కదా. అందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు గరిటతో కలిపెట్టి మనము మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కలుపుకున్న తర్వాత అలాగా మూత పెట్టి మీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చూస్తే కాసేపు తర్వాత చూస్తే చూసారు కదా, దగ్గర పడిపోవచ్చిందండి. రైస్ అయితే కుక్ అయిపోవచ్చింది. గరిటతో అటు ఇటు కలుపు, అడుగు పట్టకుండా గరిటతో అటు ఇటు కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదండి, మనము మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి నేను ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, అన్నం అయితే రెడీ అయిపోయిందండి. రైసు చూసారు కదా, మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చిందో. అంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెడితే ఇష్టంగా తింటారండి. అలా తింటే మనకు హ్యాపీయే కదా. అందులో మా పిల్లలు కూడా ఇలాగైతే చాలా ఇష్టపడతారు. వాళ్ళ కోసం కూడా నేను అప్పుడప్పుడు చేసి పెడతానండి. మీరు కూడా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ట్రై చేయండి. అంతేనండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.